Hello viewers, welcome to Shruti Soni vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా సూపర్ ఉన్నాను. అండ్ ఈ వీడియోలో ఏంటంటే సంక్రాంతికి మేము చేసుకున్న ఒక పిండి వంటకం, అదేనండి కారపూస. ఎలా చేయాలో చూద్దాం. మా మమ్మీ అయితే కారపూస చేశారు సంక్రాంతికి. సో అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే బియ్య పిండి ఇంకా పుట్నాల పిండి ఉంటుంది కదా. పుట్నాల పిండి అంటే నార్మల్గా పుట్నాలని పౌడర్ చేసుకొని జస్ట్ మిక్సీలో పట్టుకుంటే అయిపోతుంది. సో పుట్నాల పిండి, బియ్యం పిండి తీసుకోవాలి ఈక్వల్ క్వాంటిటీలో. అండ్ ఇందులో వచ్చేసి జీలకర్ర, వాము, వెల్లుల్లి, సాల్ట్. సో ఇవన్నీ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇందాక చెప్పాను కదా బియ్యం పిండి ఇంకా పుట్నాల పిండి అని. సో అందులో మళ్ళీ సపరేట్గా సాల్ట్ ఏం వేయము, అందులో డైరెక్ట్ ఓన్లీ కారం వేస్తాము మనము. సో సాల్ట్ అనేది ఇందాక ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే వేస్తాము. సో వెల్లుల్లి, వాము, జీలకర్ర, సాల్ట్ అది మొత్తం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. సో అది మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత అందులో కొద్దిగా కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి పట్టాలన్నమాట. మిక్సీ పట్టుకొని సో ఇలా పేస్ట్ లాగా కొంచెం జారేలాగా, అంటే టీ స్ట్రైనర్లో అంటే టీ జల్లెడ ఉంటుంది కదా, అందులో వేస్తే ఈజీగా వచ్చేలాగా మనం దీన్ని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలా కారం కూడా అంటే మనకి కావాల్సినంత కారం మన టేస్ట్కి తగ్గట్టుగా మనకి ఎంత స్పైసీగా కావాలో అంత స్పైసీగా ఉండేటట్టు కారం అయితే వేసుకొని ఈ పిండిలో వేసేసి కలిపేసుకొని టీ స్ట్రైనర్తో ఈ మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని అండ్ జీలకర్ర, వాము కొంచెం నార నార కింద ఉంటుంది కదా, సో డైరెక్ట్గా వేస్తే మురుకుల పీటలో దిగదనమాట. అందుకని సో దాన్ని గ్రైండ్ చేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఇలా తిప్పుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా వీడియోలో చూపించినట్టుగా మా మమ్మీ ఫస్ట్ వాటర్ వేసి అలా తిప్పేశారనమాట. సో అందులోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇది మిక్సర్లో వేసి కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి తిప్పుకున్నారనమాట. అలా 2-3 టైమ్స్ చేశారు. 2-3 టైమ్స్ చేసి తర్వాత పిండిలో కొద్దిగా వాటర్ వేసి మొత్తం ఇలా యూనిఫామ్గా మిక్స్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మొత్తం వాము, జీలకర్ర, సాల్ట్ ఇంకా వెల్లుల్లి ఫ్లేవర్ మొత్తం పిండికి అంతా పట్టేలాగా ఫస్ట్ అయితే ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా పిండి కలుపుకుంటూ ఇది ఏదైతే టీ స్ట్రైనర్లో ఇంకా ఉంది కదా, చూసారు కదా మా మమ్మీ ఎలా చేస్తారో, అందులోనే వాటర్ వేసి ఇలా కలుపుతున్నారనమాట. సో that ఏంటంటే పిండిలో మొత్తం అంతా పిండికి కూడా ఈ వాము, జీలకర్ర ఇదంతా ఫ్లేవర్ తగులుతుందనమాట. అలా 3-4 టైమ్స్ కలుపుకోవాలి. ఈ కారపూస అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కరకరలాడుతూ అసలు టీలో అంటే చిన్నప్పుడు అయితే టీలో ఈ మురుకులు కారపూస వేసుకుని తినేవాళ్ళము. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది కారపూస. అండ్ ఇప్పుడైతే మొత్తం అన్నీ కూడా మనకి హాట్ చిప్స్లో ఇంకా స్వగృహ ఫుడ్స్ అని వరుణ్ ఫుడ్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్లో అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇలా ఇంట్లో చేసుకున్న కారపూస చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, మా మమ్మీ ఇంకా కొంచెం స్పైసీగా కావాలి ఇంకొంచెం అని కొద్ది ఇంకొంచెం కారం అయితే వేశారు. కారం వేసి వాటర్ కూడా వేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని చాలా వాటర్ ఎక్కువ వేసి కొంచెం పల్చగానే చేసుకోవాలండి. ఎందుకంటే మురుకుల పీట అంటే సన్న మురుకుల పీట పెడతాం కదా మనము. సో దాంట్లో ఈజీగా దిగాలంటే కొంచెం వాటర్ వాటర్ పల్చగానే చేసుకోవాలి. సో తర్వాత ఆయిల్ వేడెక్కిపోయిందనమాట. సో సన్న మురుకులది ప్లేట్ ఉంటుంది కదా, అది పెట్టేసి ఇలా అయితే ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసుకున్నాము. సో ఇలా కారపూస అయితే రెడీ అయిపోయింది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మా మమ్మీ అంత పల్చగా పిండి కలిపారనమాట. ఎందుకంటే గట్టిగా ఉంటే, అంటే లావు మురుకులకైతే కొంచెం గట్టిగా కలుపుకుంటాం కానీ, సో వీటికైతే కొంచెం సన్న మురుకులు కదా, దీంట్లో చూసారు కదా చిన్న చిన్న హోల్స్, అందులో దిగాలంటే మనకి ఈ కన్సిస్టెన్సీలో పిండి ఖచ్చితంగా కలుపుకోవాలి. కొద్దిగా పల్చగానే ఉండాలి, అంటే మరీ ఫ్లోయింగ్గా కాకుండా. సో ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. సో అలా వేసుకున్న తర్వాత ఇవి టూ సైడ్స్, ఒక ఫస్ట్ అయితే ఒక సైడ్ కాలిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా కాల్చుకొని తీసేసుకోవాలి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
So ఈ విధంగా మేమైతే సంక్రాంతికి కారపూస రెడీ చేసుకున్నాం అనమాట. సో ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించాను కదా, కారపూసతో పాటు ఇంకా మిగతా వంటకాలు, అప్పాలు, మురుకులు, ఇంకా గజ్జికాయలు, ఇవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ పెట్టాను. సో చూడాలనుకున్న వాళ్ళు వెంటనే ఆ వీడియోస్ కూడా చూసేయండి. Thank you for watching. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.